T D P అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. లైంగిక వేధింపులు ఆరోపణలు ఎదుర్కొంటున్న కోనేటి ఆదిమూలంలో టీడీపీ హైకమాండ్ సస్పెండ్ చేసింది. ఓ మహిళను తనను వేధించాడని ఆరోపించారు. ఇక తన దగ్గర వీడియో రికార్డ్స్ ఉన్నాయంటూ హైదరాబాద్ వేదికగా ఆరోపించింది. దృష్టి సారించిన అధిష్టానం పార్టీ నియామకాలకు అనుగుణంగా సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్ లో ఉన్నారు. క్రాంతి, చెప్పండి, టీడీపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కోనేటి ఆదిమూలంలో అయితే టీడీపీ హైకమాండ్ సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్వాతి, ఆంధ్రప్రదేశ్ లో కొన్ని రోజులుగా పలు పార్టీలకు చెందిన నేతలు మహిళలతో అసభ్యంగా ప్రవర్తించిన అనేక ఘటనలు వార్తలు వార్తల్లో నిలిచాయి. గతంలో వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఒక మహిళతో న్యూడ్ గా మాట్లాడిన వీడియో కలకలం కలకలంగా మారింది. దీనిపైన పెద్ద రచ్చ జరిగింది. అయితే ఇది ఫేక్ వీడియో అని గోరంట్ల మాధవ్ పోలీసులు సైతం ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. ఇటీవల వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు సైతం వీడియో కాల్స్ అసభ్యంగా మాట్లాడిన వీడియో కూడా సోషల్ మీడియాలో రచ్చగా మారింది. ఈ క్రమంలోనే తాజాగా satyavedu TDP MLA koneti adimulam పైన ఒక మహిళ లైంగిక వేధింపుల ఆరోపణలు అయితే చేసింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. Satyavedu TDP MLA Koneti Adimulam తనను లైంగిక లైంగికంగా వేధించాడని బాధితురాలు ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తన బాధని చెప్పుకున్న పరిస్థితి ఉంది. తన భర్తతో కలిసి ఈరోజు హైదరాబాద్ లో మీడియా సమావేశంలో తన పైన జరిగిన దారుణాన్ని ఆ మీడియా ద్వారా చెప్పింది. టీడీపీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేసింది. తిరుపతిలో భీమాస్ హోటల్లో తన పైన లైంగిక దాడి చేశారని బాధితురాలు చెప్పుకొచ్చింది. ఒకే పార్టీకి చెందిన వారు కావడంతో తనకు పదే పదే ఆ koneti adimulam ఎమ్మెల్యే కాల్స్ చేసేవాడని, చెల్లి అని అంటూనే తన పైన లైంగిక లైంగిక దాడికి పాల్పడ్డాడని కూడా కొంత తన ఆవేదన అయితే వ్యక్తం చేసింది. తిరుపతిలోని భీమా
Right right thank you Kranthi, thanks for the details.